అయ్యిందే, లైఫ్ సెట్ అయ్యిందే.
అండ్ మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే, ప్రశాంత్ అన్న పేరు అంటే మాకు చాలా ఇష్టం. సో ఫర్ షూర్ గా మీరు బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నారు, దాని తర్వాత మళ్ళీ మాకు దొరకరు అని చెప్పి మేము ముందుగానే మీ పేరుని టాటూ వేయించేసుకున్నాం. ఇక్కడ చూసారా మీరు? అంత ప్రేమ మీరంటే. లేదు, సారీ, ఏదో ట్రై చేసాం. మా ఆయన పేరు ప్రశాంత్ కాబట్టి అలా కవర్ చేసాం. Thank you.
Thank you, thanks Sudarshan, thank you అండి. It's going to be first speech. ఏమైనా తప్పులు మాట్లాడితే ఇగ్నోర్ చేయండి please, even if I forget someone. First U V క్రియేషన్స్కి చాలా చాలా thanks. My journey started with U V. So Sudarshan Gandhi అన్న, thank you so much for coming here. Mahesh, thank you so much. గురుగారు, మీ సపోర్ట్ అసలు ఈ సినిమాకి it was amazing. Thank you sir. Rest of మా ఫస్ట్ if I మా writer Madhu, then my music director Kapil, especially my editor, my friend Satya, వీళ్ళందరికీ చాలా చాలా thanks. And everybody put in so much of hard work and everything. Cinema గురించి చెప్పాలంటే it's emotional action thriller అనుకోవచ్చు అండి దీన్ని. Uh, చాలా కంగారు వస్తుంది మాట్లాడాలంటే. మాది ఫస్ట్ లుక్ మహేష్ మహేష్ బాబు గారు లాంచ్ చేశారు, teaser చిరంజీవి గారు వేశారు, ప్రభాస్ గారు మన ట్రైలర్ షేర్ చేశారు. అన్న, ఎన్నిటికంటే మీరు రావడం నాకు చాలా స్పెషల్ అన్న. It is very very personal to me. Sharwa అన్న, నా ఫస్ట్ సినిమా నేను మీ సినిమాకి నేను ఏడీగా చేశాను. నా ఫస్ట్ సినిమాకి మీరు గెస్ట్గా రావడం నాకు తెలిసి నాకు తెలిసే లేదన్న, ఒక ఏడీ సినిమాకి ఒక హీరో రావడం అన్నది I don't, నాకు గుర్తుండి నాకు తెలియదు. నాకైతే I I I mean it అన్న, మీరు రావడం అనేది నాకు చాలా చాలా స్పెషల్. ఇంకా Aishwarya, thank you so much for understanding why I didn't put you in the trailers. నీ క్యారెక్టర్ ఎంత సినిమాలోనే చూడాలని చెప్పేసి నేను వద్దనుకుని ఆపినా సరే you you didn't mind any like ఏం అనుకోకుండా వచ్చి you promoting my film and thank you so much for that. And Rahul, and he played a very beautiful character of Karthikeya's brother. Rahul is not here, thank you Rahul. Bharani garu, Ravishankar garu, sir me performance తోటి నా సినిమాని ఇంకో లెవెల్కి పైకి తీసుకెళ్లారు. So thank you so much. అంటే వీళ్ళందరూ వర్క్ చేసి ఇంత చేసి నా సినిమా కోసం చేసి చేశారు. బట్ వీళ్ళందరికన్నా వీళ్ళందరినీ కలిపిన దానికన్నా ఒక మెట్టు నువ్వు ఎక్కువ చేసావు Karthik. So thank you, thank you so much. అంటే వీళ్ళందరిలో ఎవరున్నా లేకున్నా ఈ సినిమా ఇంత బాగుంటుందో లేదో నాకు క్లారిటీ లేదు, కానీ నువ్వు లేకపోతే మాత్రం ఈ సినిమా ఇట్లా ఉండదు, అదైతే నాకు తెలుసు. So thirty first I think ఈ రేపు ఒక్కరోజు ఆగితే ఎల్లుండి తెలిసిపోతుంది మనం ఏందో. Thank you so much. అంతేనండి. Maybe if I deserve another function, if this film deserve another function, నేను ఇన్ డీటెయిల్గా అందరి గురించి అక్కడ మాట్లాడతానండి. Thank you so much.
Thank you Prashanth గారు, thank you so much. For sure గా మళ్ళీ మనం సక్సెస్ మీట్ లో కూడా కలవాలని కోరు.